సో ప్రస్తుతం మనం కావలి నియోజకవర్గం దగదర్తి మండలానికి సంబంధించినటువంటి డిఆర్ ఛానల్ వద్ద ఉన్నాం. దగదర్తి టు రాచర్లపాడుకు సంబంధించినటువంటి కెనాల్ ఇది. సో ఈ యొక్క కెనాల్కు సంబంధించి దాదాపు కూడా పది నుంచి పదిహేను గ్రామాలకు సంబంధించినటువంటి రైతాంగం అన్ని విధాలుగా కూడా రెండో కారు పండితే ఇక్కడ రైతులంతా కూడా సుభిక్షంగా ఉంటారనేది ఇక్కడ రైతుల యొక్క ఆలోచన. అయితే ఇక్కడ రైతుల చేత మరొకరు కొంతమంది రాజకీయ కక్ష సాధింపు చేస్తున్నారు. ఈ యొక్క ఆందోళన ప్రస్తుతం దగదర్తికి సంబంధించినటువంటి డిఆర్ ఛానల్కి సంబంధించిన రైతులంతా కూడా ఈ యొక్క కెనాల్ వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం మనం రైతాంగాన్ని కూడా చూడొచ్చు. ఈ యొక్క కెనాల్ వద్దే రైతులు ఒక గంట నుంచి కూడా ఇక్కడే ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఏదైతే ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే కావ్య కృష్ణారెడ్డి ఉన్నారో, కూటమి అభ్యర్థికి సంబంధించినటువంటి కావ్య కృష్ణారెడ్డి అతను చేపట్టిన తర్వాత ఈ యొక్క ఛానల్ పూర్తి స్థాయిలో కూడా రెండో కారుకి అభివృద్ధి నోచుకోవాలా, రేపటి ఇయర్ నుంచి అయినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలంటూ కూడా అక్కడ పూర్తిగా ఈ యొక్క కెనాల్ స్టార్ట్ చేశారు.
కొనసాగించాలి, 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 కొనసాగించాలి. చివరి ఆయకట్టుదారు రైతులకు, చివరి ఆయకట్టుదారు రైతులకు, చివరి ఆయకట్టుదారు రైతులకు, చివరి ఆయకట్టుదారు రైతులకు, చివరి ఆయకట్టుదారు రైతులకు.
చెప్పండి, ఈరోజు కెనాల్ స్టార్ట్ చేసిన జరిగింది ఈ కూటమి ప్రభుత్వం. అయితే గతంలో ఇది చేసినప్పటికి కూడా రైతాంగానికి ఎలాంటి ప్రయోజనం లేదు. సో ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పూర్తి స్థాయిలో వీటన్నిటిని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు రైతాంగానికి రెండో కారు అందించేందుకు. ఏంటి, ఎందువల్ల ప్రాబ్లం? మొన్నకు మొన్న చూస్తే దగదర్తికి సంబంధించినటువంటి రైతాంగం అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసింది, మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఏం జరుగుతుంది ఇక్కడంతా కూడా?
సార్ ఏం లేదు సార్, ఇక్కడ ఈ డిఆర్ ఛానల్ అనేది సుమారు ఒక పదిహేను గ్రామాలకు సంబంధించిన కాలువ. ఇది దగదర్తి రాచలపల్లి కాలువ. ఇప్పుడు ముదురు క్రాప్ అయిపోయింది, వర్షాలు బాగా బండి, సంవత్సరం నీళ్ళు వచ్చింది, పంటల బండి అయిపోయింది. ఇప్పుడు రెండో కారు వీళ్ళు ఏంటంటే దీనికి మెయిన్ సార్ మూడు తూములు ఉన్నాయి. ఇక్కడ ఒంటిరాది కూడా ఉంది, దొంగ తూములు ఉన్నాయి, తర్వాత నక్కల గిన్నె ఉంది సార్. ఈ మూడు తూముల వల్ల ఈ వేస్టేజ్ వాటర్, సగం వాటర్ అంతా ఈ తూముల కింద వేస్టేజ్ అయ్యి కిందకి వృధాగా పోతామని ప్రతి సంవత్సరం పోతున్నాయి. పాపం చివరి రైతులు ఇక్కడ బోగో మన బట్టగాగులు, ఆములూరు, గొల్లపల్లి దాకా నీళ్ళు పోవాలి సార్. వాళ్ళకి నీళ్ళు అసలు పోవట్లే. మేము చెప్పేది ఏంటంటే సార్, ఒక్క సంవత్సరం ఈ సంవత్సరం రెండో కారు లేకపోతే మనకి ఏం ఇబ్బంది లేదయా. ఈ సంవత్సరం ఆగి అందరం కూడా ఆగి రెండో కారు ఆపుకొని ఈ కాలువ పనులు చేసుకుందాము. ఎమ్మెల్యే గారు దూరదృష్టితో ఇప్పుడు ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు ఏం ఈ కాలువ పనులు పట్టించుకోవాలా చేయలే. మరి గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళీ ముప్పై కోట్ల వరకు శాంక్షన్ అయింది. ఈ శాంక్షన్ అయిన తర్వాత ఈ ఫండ్స్ కానీ ఇప్పుడు కానీ పని చేయకుండా ఉంటే ఈ ఫండ్స్ రావు, మళ్ళీ రావు, మళ్ళీ ఇప్పుడు ఐదు సంవత్సరాలకు వస్తే వస్తే రాకపోతే రావు. కాబట్టి ఈ టైంలో కానీ ఇన్ టైంలో కానీ ఈ కాలువకు కానీ ఈ మూడు తూములు కానీ రిపేర్లు చేసుకోకుండా కానీ ఉంటే ఈ లైఫ్ లాంగ్ ఇక మన భవిష్యత్తు మన మన భావితరాల వెనక పిల్లకాయలకు కూడా నీళ్ళు వాటర్ రావు. వాళ్ళు వచ్చి కాళ్ళ మీద ఎగేయాలన్న చిన్న పని కాదు, ఇది చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ వెంటనే ఈ పనులు మనం కొనసాగిస్తే మా రైతులందరూ కూడా సమృద్ధిగా వాటర్ పడుతుందని మా ఉద్దేశం సార్.
అయితే మీరు చెప్పండి, ప్రధానంగా మనం దగదర్తి మండలంకి సంబంధించి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద మీ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగమే మాకు రెండో కారుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే అడ్డుకుంటున్నాడనే ఒక మాటలు అయితే మేము వినపడ్డాయి. ఏంది, ఎందువల్ల ఇదంతా?
ఇదేం లేదు సార్, దగదర్తి గ్రామంలో ఉండు కొద్దిమంది రైతులు మొదటి ఆయకట్టులో ఉండరు. వాళ్ళకి నీళ్లు వదిలితే వాళ్ళకి సఫిషియెంట్గా పారుతాయి. కింద ఆయకట్టు పది గ్రామాలకు పారవు. ఆ దానికోసంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వార్థం వాళ్ళది. ఏంది దగ్గర దాకా వచ్చేస్తే మిగతా వాళ్ళు ఏమైనా ఇబ్బంది లేదనే పరిస్థితి. అంతేగాని లేకుండా ఉంటే వాళ్ళు ఎందుకు ధర్నా చేస్తారు? ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. మన తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధర్నా చేస్తే ఇక దానికి ఏంది అర్థం? అందువల్ల వాళ్ళ దగదర్తి వాళ్ళకి దయదు పన్నెండు గ్రామాలు వచ్చి ధర్నాలు చేయడం లేదు కదా. ఒక దగదర్తిలో ఉంటే కొద్దిమంది ఎందుకు వాళ్ళు ఎన్ని నీళ్లు వచ్చినా వాళ్ళు పారుతాయి, మిగతా గ్రామాలు పాడవు. రెండో కారు నీళ్ళు ఇచ్చినా సరే కింద గ్రామంలో పారవు. రెండో కారు ఇచ్చేది దగదర్తి వరకేనా, మిగతా గ్రామాల్లో పడలేదా? శాశ్వతంగా పద్నాలుగు కిలోమీటర్లు డిఆర్ కెనాల్ ఇది. ఈ D R canal link D M canal, ఇది బాగుపడితే కానీ డిఎం కెనాల్ బాగుపడదు. ఈ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ కాలం పూర్తి కాకుండా ఉంటే జీవితకాలం పడిగాపులు రైతులు ఇబ్బంది పడాల్సిందే. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఈ అభివృద్ధి మన ఎమ్మెల్యే గారి టైంలో ఇది కానీ ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేయగలిగితే రైతులకు ఇంతకన్నా ఆయన చేయాల్సిన అవసరం లేదు. మా దళిత మండలంలో ఇంతకన్నా చేయాల్సిన పని లేదు. ఆ కొద్దిమంది రైతులు తెలుగుదేశం పార్టీ వాళ్ళే వచ్చి అక్కడ ధర్నాలు చేస్తూ ఉంటే మనకను మనం ముడుచుకున్నట్టే. ఇది మన ఎమ్మెల్యే చెడ్డ పేరు, మన అధి అధి అధినాయకుడు చెడ్డ పేరు, మన పార్టీగా చెడ్డ పేరు. వీళ్ళని చూసుకొని మనం మన ఎమ్మెల్యే చేసేటువంటి కార్యక్రమాల్లో ప్రతిపక్షంలో కూడా నోరు మీద పని ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి అభివృద్ధి చేసే నాయకుడు మనకు దొరకలేదే, వాళ్ళు దొరికిన ఆశ్చర్యపోయే టైంలో వాళ్ళు ప్రతిపక్ష వాళ్ళు నిన్న వచ్చారు కొంతమంది పార్టీలు ఎందుకు కానీ వాళ్ళు వచ్చి మా వాళ్ళు చేస్తున్న వాళ్ళు చూసి కొత్త వాళ్ళు కూడా తయారవుతున్నారు. మరి పక్క కూడా ఛాన్స్ ఇచ్చే పరిస్థితి వస్తుంది. నిన్న వచ్చి కొంతమంది ఇక్కడ మాట్లాడిపోయారు, వాళ్ళకేం అవగాహన లేదు, ఇది వాళ్ళు ఏదో మామూలు కూర్చిపోయినారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో అందరు రైతులు వచ్చినాం మేడ. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఈ కాలువ బాగుపడితే ఇటు మా డిఆర్ ఛానలే కాదు డిఎం కెనాల్ కూడా బాగుపడదు. కాబట్టి మనం అప్రిషియేట్ చేయాల్సిన పనికి మన కనుతో మన చేతితో మనం ఎవరు పొడుచుకోకూడదు. అందువల్ల ధర్నా చేసేవాళ్ళు చాలా కొద్ది మంది, వాళ్ళ దయెత్తు వాళ్ళు మాత్రమే వాళ్ళ స్వార్థం కోసం చేస్తారు తప్పితే ఇదేం కాదు.
సో మనతో పాటు రైతులు కూడా ఉన్నారు. మీరు చెప్పండి, ఇంకా మీరు చెప్పండి, ఏంటి ఏంటి ప్రాబ్లం ఏంటి? ఈరోజు ఇక్కడ మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఏంటి మీరు ఏం లో ఈ యొక్క కెనాల్ స్టార్ట్ అవుతుంది కదా, ఈ యొక్క పనులు జరిగితే ఏంటి ఏం లోపం ఉంటుంది?
మాది మాది ఊచకుంటపాలెం గ్రామం. ఇక్కడ నుంచి ఇక్కడికేమో సఫిషియెంట్గా నీళ్ళు ఉన్నాయి దగదర్తి మండలంలో. మా ఊరికి వచ్చే లోపల అసలు ఒకటో కారు పండేడే కష్టంగా ఉంది. ఒకటో కారుకే మేము నైటు, నాకుండేది అరకరా పొలం, అరకరా పొలంకి నైటు కాపుదారు కాసుకొని నైట్ అంతా ఉంటే తప్ప పారని పరిస్థితి అనమాట. ఇలా ఒకటో కారుకి ఇంత పరిస్థితి ఉంటే రెండో కారు పండద్దని మనకు గ్యారంటీ లేదు. సో ఈ కెనాల్ పరిస్థితి, ఈ కెనాల్ కాలువ కానీ బాగుపడిందంటే రెండో కారు కూడా మేము పొగులుపూట ఉండకుండా పొగులుపూటే నీళ్లు పారే అవకాశం ఉంటుంది. దీన్ని దయచేసి అడ్డు అడ్డుకోవద్దని నేను వినయించుకుంటున్నాను.
మీరు చెప్పండి, ఈరోజు ప్రధానంగా ఏం జరుగుతుంది ఇక్కడంతా? దగదర్తి మండలంలో రాజకీయ కక్ష సాధింపు జరుగుతున్నట్టుగా అనుకుంటున్నారా?
రాజకీయ కక్ష ఇది. ఇప్పుడు ఈ రెండో పంట ఈ కాల పదమూడు కిలోమీటర్లు ఉండేది. రెండో పంట పై స్థాయి వాళ్ళకి నీళ్లు పారొచ్చు, కింద స్థాయిలో పారక కొంత నష్టపోతారు. మొన్న తొలి పంటే పండలేదు అంటున్నారు, ఓకే. ఇప్పుడు రేపు తొలి పంట పండాలంటే ఇప్పుడు కాలువ చేయకపోతే రేపు వర్షాకాలం పైది మునిగిపోద్ది, కింద కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు సెకండ్ క్రాప్లో చేసుకుంటే రైతుకు వచ్చే వాస్తవంగా నష్టం అయితే లేదు. రేపు తొలి కారు నుంచి ప్రతి కారు నీట్గా పండించుకునే అవకాశం వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అందులో లక్ష అర లక్ష కాదు, ముప్పై కోట్లు గ్రాంటు పోతే మళ్ళీ మనం తేలేము. ఇప్పుడు సిచ్యువేషన్లన్నీ పట్టుపట్టి ఎమ్మెల్యే గారు చేస్తుంటే దాన్ని స్వార్థ రాజకీయం తప్ప ఇంక రెండోది కాదు. ఇప్పుడు ఒక పని కావాలన్నా వద్దనుకున్నా ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడుకోవాలి కానీ మండలం కాడనో లేకపోతే నువ్వు చేసావని ఇంకొక రైతు నాయకులన్నీ వచ్చి ఇది ఏమంటానంటే ఇప్పుడు పండి ఒక రేటు ఈ రోజున్న రేటు రేపు లేదు, రేపున్న రేటు దాని గురించి ఆలోచించండి రైతు నాయకులు నాయకులు అందరూ పోయేసి గ్రామ గ్రామాల్లో అది చూస్తే రైతుకు మనం మంచి చేసినట్టు. ఇది మంచి చేసేటప్పుడు అడ్డుకొని ఏదో మంచి చేస్తున్నని సంతోషపడితే అది కరెక్ట్ కాదు. ఒకే పార్టీలో ఉంటూ పార్టీని మోసం చేసాం, ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒకే జెండా మోస్తూ మన పార్టీని మనమే మోసం చే అధికారం వచ్చింది వైసీపీ వాళ్ళు అయిపోయింది వాళ్ళ పని, మన అధికారం వచ్చింది, మనం మంచి చేసేది ఆలోచించాలి కానీ ఏదేదో అనుకోవడం కరెక్ట్ కాదు. ఈ నీటి సంఘం అధ్యక్షులు కూడా ఈ ఇలాంటి పనులు ఎన్నో చేసి నా టైంలో ఇలా చేశానని పేరు తెచ్చుకోవాలి కానీ.